హైదరాబాద్కి తాగునీటి సరఫరాలో ఇబ్బంది రాకుండా ఉండేందుకు ముందు జాగ్రత్త చర్యగా జలమండలి ఎల్లంపల్లిలో అత్యవసర పంపింగ్ను ప్రారంభించింది. ఎల్లంపల్లి ప్రాజెక్టులోని ముర్మురు వద్ద ఏర్పాటు చేసిన అత్యవసర పంపింగ్ను అధికారులతో కలిసి జలమండలి ఎండీ సుదర్శన్ రెడ్డి పరిశీలించి ప్రారంభించారు. అనంతరం అత్యవసర పంపింగ్ ప్రారంభించాక ఎండీ సుదర్శన్ రెడ్డి ముర్మూర్లోని పంప్ హౌస్ని సందర్శించి రికార్డులు పరిశీలించారు. ఆ తర్వాత మల్లారంలోని నీటి శుద్ధి కేంద్రాన్ని సందర్శించారు. అక్కడ నీటి శుద్ధి ప్రక్రియ, నీటి పరీక్షల వివరాల్ని అడిగి తెలుసుకున్నారు. వర్షాకాలంలో కొత్త నీరు చేరే అవకాశం ఉన్నందున గంటకొకసారి శాంపిల్ తీసి పరీక్షించాలని సుదర్శన్ రెడ్డి సూచించారు. మొత్తం ఇరవై పంపులు ఏర్పాటు చేయగా ప్రస్తుతం ఏడు పంపుల ద్వారా నీటిని ఎత్తిపోస్తున్నారు. నీటి లభ్యత ఆధారంగా మిగతా పంపులను దశల వారీగా ప్రారంభిస్తామని జలమండలి వెల్లడించింది. గోదావరి పథకం ద్వారా భాగ్యనగరానికి నిత్యం నూట అరవై ఎనిమిది ఎంజీడీల నీరు తరలిస్తున్నారు. ప్రస్తుతం వర్షపాతం తక్కువ నమోదు కావడంతో ఎగువనున్న కడెం ప్రాజెక్టు నుంచి వరద లేకపోవడంతో ఎల్లంపల్లి ప్రాజెక్టులో నీటి మట్టం క్రమంగా తగ్గడం ప్రారంభమైంది. పరిస్థితి ఇలాగే కొనసాగితే హైదరాబాద్కి గోదావరి తాగునీరు పథకం ద్వారా అందించే నీటి సరఫరాలో ఇబ్బందులు ఏర్పడతాయి. ఆ ఇబ్బంది రాకుండా ఉండేందుకు ముందు జాగ్రత్త చర్యగా దాదాపు ఎనిమిదేళ్ల తర్వాత ఎల్లంపల్లి ప్రాజెక్టులో అత్యవసర పంపింగ్ ద్వారా నీటి సరఫరా జరుగుతోంది. గతంలో రెండు వేల పదహారులో నీటిని ఎత్తిపోసి హైదరాబాద్కి తరలించారు. ఇప్పటికే కృష్ణానది నుంచి నాగార్జున సాగర్ రిజర్వాయర్లో అత్యవసర పంపింగ్ ఏర్పాటు చేసి నీటిని తరలిస్తున్నారు.